Hi friends, welcome to my channel. అందరు ఎలా ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. బబ్బీ అందరికి హాయ్ చెప్పురా.
హాయ్ ఫ్రెండ్స్,
ఈ రోజు వచ్చేసి వీడియో ఏందనుకుంటుర్రా? ఇక మీకు
gupchup challenge.
ఆ మా బబ్బీ గాడు ముందుకు ముందే ఎత్తుండే. ఇక మేమైతే gupchup challenge చేస్తున్నాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మా బబ్బీ గాడు అయితే gupchup challenge అయితే చేస్తున్నాం. మా బబ్బీ గెలుస్తుందా, నేను గెలుస్తున్నా? వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
నేను గెలుస్తా,
మా బబ్బీ గాడు నేను గెలుస్తా అంటుంది, నేను గెలుస్తా.
నేను గెలుస్తా,
ఏ ఎప్పుడు మా బబ్బాయి గెలుస్తుంది సార్, నేను గెలిచి చూపిస్తా ఫ్రెండ్స్ మీకు.
ఎప్పా నేను గెలుస్తా,
లేదు నేను గెలుస్తా.
నేను గెలుస్తా.
చూద్దామా?
చూద్దాం.
ఇంకెందుకు ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దామా?
లాస్ట్ స్టార్ట్ చేసేద్దామా? ఒకటి రెండు మూడు, స్టార్ట్ చేసేద్దాం.
స్టార్ట్.
స్టార్ట్. యా
గప్చుప్ ఏరా కొట్టేసింది ఆమె.
ఏ గప్చుప్ అట్లా ఇరగొట్టొద్దు.
ఓకే.
చూసుకో, మా బబ్బీ ఇంకొక్కటి ఈట పెట్టుకోలేదు. నేనైతే
ఆ మెల్ల చెంచతో పెట్టుకుంటుంది.
పెట్టు అమ్మ. ఒకటి అయిపోయింది.
ఫ్రెండ్స్ నాది ఈట ఒకటి అయిపోయింది. ఇప్పుడు సెకండ్ది.
సెకండ్ ఇద్దరు ముగ్గురు పెట్టియవా?
సో ఫ్రెండ్స్, మా బబ్బీ గానికి అయితే లోపల అది కర్రీ అనేది పెట్టుకొని వస్తలేదు, అందుకే నేనే ఫాస్ట్ ఫాస్ట్ గా పెట్టుకుంటున్నా. అయ్యో మా బబ్బీ గానిది పెద్దది, నా చిన్నది. అబ్బా మస్తు స్పైసీ ఉంది, కారం అవుతుంది నాకైతే. మా బబ్బీ గాడు అయితే చూడు ఎట్లా తింటుంది, మెల్లగా తింటుంది. తిను ఫాస్ట్ గా, నేనా నువ్వా? సో ఫ్రెండ్స్, నా సెకండ్ గిట్ట కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు థర్డ్ తింటున్నా. నువ్వు చెప్పు, నేను ఎన్నైనాయి? నాలుగు అంట. చూసినా దొంగ, రెండు తిని నాలుగు అని చెప్తుంది. ఇప్పుడు చూడు మా బబ్బీ గానికి రానే రాజు చూడాగా, మధ్యలో గప్చుప్ పెట్టుకొని తింటు వేసుకుంటుంది అది. ఇగో స్టార్ట్ ఆ బబ్బీ, చేసి కొట్టుకుందాం ఇప్పుడు. One two three.
మటన్ తెచ్చుకుందాం.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు నాదైతే మూడు తినేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు నేను
బబ్బీ గాడు ఎన్ని తిన్నాడు?
బబ్బీ గాడు ఇప్పుడు మూడు. అది
అవునా అరే బబ్బీ ఎన్ని తిన్నావు బబ్బీ?
నాకైతే గుంత
ఫైవ్.
ఫైవ్ తిన్నదంట.
చీటింగ్ చేస్తుంది.
చీటింగ్. ఫైవ్ కాదు, ఇప్పుడు నువ్వు త్రీ తింటున్నావు. లేదు నాకైతే గొంత అంతా మండుతుంది, నోట్లో పడతలేదు గప్చుప్ అయితే. ఇప్పుడు నెక్స్ట్ మా బబ్బీ గడు అయితే
ఫోర్ ఫోర్ నాలుగో తింటుంది.
నాలుగోనా?
ఆ మరి
ఏ ఊకో, చీటింగ్ ఏమో మీరు.
ఏ నాలుగే నాలుగోదే, నువ్వే లేటు. బబ్బీ నువ్వు తినేస్తున్నావు.
నోరు మండుతుంది.
ఫ్రెండ్స్ నేను ఇప్పుడు ఒక తింటున్నా. నేను ఇప్పుడు ఇప్పుడు రెండు నేను
ఆ? నాలుగు తిన్నావురా నువ్వు, నాలుగు, ఇది ఐదోది.
ఐదోదా.
ఫైవ్ ఇప్పుడు
ఆ బబ్బీ గారిని నేను లెక్క పెడుతున్నా.
నాది
ఆమె తినుకుంటు నీ నీ నాలుగు తిన్నావు,
ఫైవ్ తినలే నేను,
ఫైవ్ తినలేవు.
కానీ
ఇది ఐదోది. ఈ బబ్బీ గారిని ఐదో ఐదు తినేసి ఆరోది తింటున్నాడు తింటున్నాడు.
ఐదు తినేసి ఇప్పుడు ఆరోది ఆమెది.
ఆ మరి
మా బబ్బీ నువ్వే విన్ అయ్యేటట్టున్నావు బబ్బీ.
మీద వేసుకుంటున్నాడు.
నాకన్నా మా బబ్బీ నయం, నీళ్ళు చేసుకోకుండా తింటుంది.
అందుకే ఇట్లా వంగి తినాలి, ఇట్లా వీడికి పెట్టుకొని ఇట్లా తింటే.
సో ఫ్రెండ్స్ నావైతే ఫైవ్ కంప్లీట్ అయినాయి, సిక్స్ ఇప్పుడు
బబ్బీ గారిని ఆరు ఐదు కంప్లీట్ అయిపోయి సిక్స్ కూడా తింటుంది.
సిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఆమె సెవెన్. ఏం లెక్క పెడుతున్నావు నువ్వు?
సెవెన్ అవును. అయ్యో అవును.
మీ ఆయననే తప్పు లెక్క.
ఏ ఏందమ్మా ఏడు తిన్నదా అమ్మా? ఏడు తిన్నా అవురా?
అంటే నేను నేను త్రీ తిని ఆగిపోయినా.
ఆ
ఆ నేను ఫోర్ త్రీ తినా, ఆ ఫోర్ తిని నేను ఆగిపోయినా. ఆమె టూ తినేసింది అప్పటికే.
ఆ గ్యాప్ లో తినేసింది ఆమె.
ఆ
అమ్మా బబ్బీ చీటింగ్ దొంగ.
అయిపోతున్నా, అయిపోయింది.
మళ్ళీ ఇంకో ఇంకోసారి ఇంకొకటి ఎక్కువ తిన్నది ఆమె, అందుకే సెవెన్ అయిపోయినాయి ఆమె. ఇప్పుడు ఎయిట్ అనుకుంటది. అబ్బా వాటర్ తాగొచ్చా?
వాటర్ రానికుండా గేమ్ అయిపోయిన తర్వాతనే వాటర్.
నీ మండుతలేదా అరా బబ్బీ? ఆ
ఏ చిన్నవి తీసుకో మమ్మీ, నువ్వు పెద్ద వద్దు. ఆ
ఆమె పెద్దదైనా చిన్నదైనా తినేస్తుంది.
మొత్తం ఎన్ని రోజులు, నెల రోజులు అయినా అవి తినక.
మా బాబ్
బబ్బీ ఎన్ని రోజులైంది నువ్వు తినక గప్చుప్ తినక?
పది రోజులు.
పది రోజులు నెల చెప్తా పది చెప్తుంది. మా బబ్బయ్యానికి అన్నిటికంటే ఇష్టమైంది ఏంటంటే ఉమ్, గప్చుప్ కోసం ఏడుస్తుంది.
గచ్చు.
ఏడిపోయినా గప్చుప్ కావాలే మమ్మీ, గప్చుప్ కావాలే డాడీ అని. అబ్బా నా వల్ల కాదబ్బా ఇక.
ఆమెనే తింటుంది. ఆ లాస్ట్ వరకు వెయిట్ ఏముండదు.
అరే నోరు మండుతుంది, ఇవన్నీ మండుతున్నాయి నాకు.
ఆ మెల్లగానే తినాలి.
ఇది పైసలు ఎక్కువ ఉందబ్బా, అది కారం అవుతుంది.
ఆ మళ్ళీ గేమ్ అయిపోయేదాకా.
బబ్బీ నేనే విన్ను. సో ఇప్పుడైతే మా బబ్బీ గాడే విన్ అవుతాడు ఎట్లాగో. నాకైతే అయితలేదు, నోరంతా మండుతుంది. నేనైతే మెల్లగా తింటా, ఎందుకంటే వాటర్ ఇస్తే కొంచెం ఫాస్ట్ గా తినేదాన్ని. వాటర్ లేని నాకు వాటర్ లేని నేనైతే తినాను. మా బబ్బీ అయితే తినేస్తాడు.
మరి బబ్బీ గారు తింటుండు,
మా బబ్బీ గానికి అలవాటు, ఆమె తింటది పానీపూరి, ఆమెకు అలవాటు. నేను తినాను ఎక్కువ. నాకు ఇష్టమైంది ఏంది? కట్లీస్.
మళ్ళా మళ్ళా
మ్మ్. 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 బబ్బీ అన్న
ఆ పిక్కలు కూడా వదులుతలేదు.
అయిపోయిందా బబ్బీ అన్న ఇప్పుడు?
ఆ మరి అయిపోయింది, బబ్బీ గారే విన్నారు.
మ్మ్. మరి ఒక్కటేది? ఏ బబ్బీ నువ్వే విన్నారా? ఆ ఈమెంది నా చుట్టూ తిరుగుతుంది
ఇదిగో మమ్మీ, ఈ
Thanks, Nana.
చూడండి. ప్రతిసారి ఆమెనే విన్ అవుతుంది. ఎప్పుడైనా నేను విన్ విన్ అయిదామంటే నాతో అయితలేదు. ఎంత కారం కారం ఎట్లా అవుతుంది. ఆమె అయితే తినేస్తూనే ఉంది. ఆ సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Comment.
మా బబ్బీ గాడు అయితే ఇగో ఇవి గిట్ట వదులుతలేడు, ఇంకా తింటూనే ఉంది ఆమె. నేను చెప్పే చెప్తున్నా, ఆమె తినేది తింటూనే ఉంది. Bye friends.
Bye, friends.